హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju Astro World. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మీ పార్ట్నర్ ఎనర్జీ ఏంటి, మీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటా ఉన్నారు, తన తన మనసులో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఈరోజు తెలుసుకుంటాం. నేను చె ఏమని చెప్పాలనుకుంటున్నానంటే, పూర్వకాలంలో ఇలా సెల్ లేదు కదా, ఓన్లీ లెటర్స్ ఉండేవి లవర్స్కి. అంటే వీళ్ళు లెటర్ వేసిన వన్ మంత్కి, లాంగ్ డిస్టెన్స్ అయితే వన్ మంత్ కూడా అయ్యేది, షార్ట్ డిస్టెన్స్ అయితే వన్ వీక్ అట్లా అయ్యేది. ఈ one week, one month or one month వీళ్ళు లెటర్ పంపించిన తర్వాత వీళ్ళకి మళ్ళీ రిటర్న్ లెటర్ వచ్చేదానికి అంత టైం పట్టేది, అట్లీస్ట్ వన్ వీక్. ఈ వన్ వీక్ వాళ్ళు ఎంత ఆతృతగా ఉంటారో, వాళ్ళ లవర్ మీద వాళ్ళకి ఎంత ప్రేమ వచ్చేస్తుంటుందో, ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వాళ్ళకి. అంటే ఈ కాలం ఎందుకు లవ్ లవ్ అంత తొందరగా ఫెయిల్యూర్ అయిపోతుంది, బ్రేకప్స్ అయిపోతున్నాయంటే, మీరు మినిట్ టు మినిట్ కాంటాక్ట్లో ఉంటారు కదా. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేం చేస్తున్నారు, ఏమేం తింటున్నారు అన్నీ షేర్ చేసుకుంటారు. ఇది స్టార్టింగ్లో మీకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది, కానీ రాను రాను అది ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది. అదే రొటీన్, అదే మెకానికల్, అదే చెప్పుకోవడం, సేమ్ సేమ్ సేమ్. అప్పుడు మీకు ఏమనిపిస్తుంది? బోర్ కొట్టేస్తుంది కదా. మీ మధ్య కొంచెం గ్యాప్ ఉంటేనే ఆ స్వీట్నెస్ అనేది మీ మధ్య ఉంటుంది. లేకపోతే త్వరగా మీ రిలేషన్షిప్లో మీకు ఇంట్రెస్ట్ లేకుండా అయిపోతుంది కదా. అందుకే మీ పార్ట్నర్స్ ఎవరైనా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటే మేబీ ఇలాంటి ఒక ఎక్సైట్మెంట్ కోసం, ఇలా మీ రిలేషన్షిప్లో ఒక సీట్ స్వీట్నెస్ కోసం ఇలా చేస్తున్నారేమో ఆలోచించి చూడండి కదా. అందుకే మిమ్మల్ని దూరం పెట్టారేమో, మీ మీ బాండింగ్ పాడైపోకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలనుకుంటున్నారేమో మీ పార్ట్నర్. ఆలోచించండి. నేనైతే ఇట్లాగే అనుకున్నా, కొంచెం గ్యాప్ ఉంటేనే ఆ బంధం ఎప్పుడూ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గ్యాప్ లేకుండా ఉంటే త్వరగా బ్రేకప్ అయిపోతుంది. ఇది ఆలోచించండి. ఓకే, మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? What is your partner present situation? ఈరోజు నేను ప్రజెంట్ సిచ్యువేషన్ వేయటం లేదు, మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఏంటి, మీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు, అదొకటే నేను ఈరోజు చెప్పబోతున్నాను. ఓకే, సన్ కార్డ్, ఇది యాక్చువల్గా highly positive card. Sun card అనేది హైలీ పాజిటివ్ కార్డ్. మీ person మీకు ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ నైన్టీన్ నెంబర్ ఉంది. నైన్టీన్ నెంబర్ అంటేనే వన్, వన్ నెంబర్ కదా, వన్ అంటేనే సన్ కదా, కరెక్ట్గా వచ్చేసింది. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవబోతా ఉంది. మీ పర్సన్లో లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. తను ఏం కావాలో అది సాధించుకునే నేర్పు ఉంటుంది మీ పర్సన్లో.
మీ person మీతో ఫ్యూచర్లో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. మీ పర్సన్కి మీ మీద చాలా నమ్మకం ఉంది. మిమ్మల్ని ఎలాగన్నా ఒప్పించగలమనే కాన్ఫిడెన్స్ ఉంది. ఫ్యూచర్లో మీతో లైఫ్ సంతోషంగా ఉంటుందని మీ person చాలా నమ్ముతున్నారు. ఎలాగన్నా మీతో కలిసి లైఫ్ లాంగ్ జర్నీ చేయాలని మీ person అనుకుంటా ఉన్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు మీ person. Next the high priestess. Me person ఇక్కడ నెంబర్ టూ ఇది. నెంబర్ టూ అంటే మూన్. మూన్ అంటేనే ఎమోషన్స్ కదా. మూన్కి మనకి ఒక సైడే కనిపిస్తుంది, ఇంకొక సైడ్ కనిపించదు. అంటే మీ person మనసులో మీకు మీతో ఏదైతే చెప్తున్నారో అది కాకుండా తన మనసులో ఇంకో ఏమో రహస్యం ఉంది, అది మీకు తెలియటం లేదు. మీ person చాలా శాంతంగా ఉన్నారు చాలా కాలంగా. మీరు తన గురించి ఏమైనా తెలుసుకోవాలి అనినా తను మీకు ఏ రిప్లై ఇవ్వటం లేదు. మీరు మెసేజ్ పెట్టినా ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు, మీకు రిప్లై ఇవ్వటం లేదు తను. మీ person మీ వెనుక ఏదో సీక్రెట్గా ఉంచుతూ ఉన్నారు. అందువల్ల మీకు క్లారిటీ ఇవ్వాలి అంటే తనకు మీకు తెలియకుండా ఏదో చేస్తూ ఉన్నారు. ఆ విషయంగా మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. అంటే మళ్ళీ మీరు తనని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారేమన్న భయం మీ పర్సన్లో ఉంది. అందుకే మీ person మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్కి సీక్రెట్ ప్లాన్ ఉంది, అది మీకు చెప్పకుండా మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలనుకుంటున్నారు. మీ ఇంట్యూషన్ మీకు ఇదే చెప్తా ఉండవచ్చు. అంటే మీరు ఏదన్నా తెలుసుకోవాలంటే జస్ట్ కళ్ళు మూసేసుకొని మనసులో మీ person గురించి అనుకోండి. అంటే ఇప్పుడు మీకు బాగా ఇష్టమైన person ఉన్నారు కదా, ఆ person నేమ్ తీసుకొని కళ్ళు మూసుకొని ఇప్పుడు నా person ఏం చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, నా గురించి ఏం థింక్ చేస్తున్నారు అని మీరు మీ ఆత్మను అడగండి. జస్ట్ మెడిటేషన్ లాగా కూర్చొని అడగండి, మీకే ఆన్సర్ వచ్చేస్తుంది. ఎందుకు నన్ను ఇలా వెయిటింగ్ ఎనర్జీలో పెట్టారు అని అడిగి చూడండి, తప్పకుండా మీకు మీ మనసు ఆన్సర్ ఇచ్చేస్తుంది. ఓకే, ఇలాగా మీ person మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలనుకుంటా ఉన్నారు. Knight of Pentacles. Knight of Pentacles అంటే పెంటికల్స్ కార్డ్ వచ్చింది కాబట్టి మీ person వృషభం, కన్యా, మకర రాశి person అయి ఉండొచ్చు. మీరు ఇప్పటిదాకా మీ పర్సన్ని చేస్ చేశారు, ఇప్పుడు మీరు చేసింగ్ స్టాప్ చేసేసారు. మీ person యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ person మీ దగ్గరకు వచ్చే ప్లాన్ వేస్తూ ఉన్నారు, కానీ చాలా స్లోగా వస్తూ ఉన్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, ఒక సాలిడ్ కమిట్మెంట్ మీకు ఇవ్వాలని మీ person అనుకుంటా ఉన్నారు.
ఈ person డెఫినెట్లీ మీకు స్టేబుల్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ పర్సన్కి కెరియర్ లైఫ్లో కొన్ని స్ట్రగుల్స్ ఉండవచ్చు. దానివల్ల తను వర్క్ మీద ఫోకస్ చేస్తున్నారు. అందుకే మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మీ మీద తన ఫోకస్ పెడితే తను వర్క్లో ఫోకస్ చేయలేకపోతున్నారు. మీతో మాట్లాడినవి, మీ గురించిన అవే జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. తను వర్క్లో ఫోకస్ చేయలేకపోతున్నారు. అందుకే తను మీతో మాట్లాడటం లేదు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. తను తన కెరియర్ లైఫ్లో ఏదో అచీవ్ చేయాలనుకుంటున్నారు. అది చేశాక మీకు చెప్తారు తప్పకుండా. తను ఏం అచీవ్ చేశారు, మిమ్మల్ని ఎందుకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో పెట్టేశారు, అవన్నీ మీకు క్లారిటీ ఇస్తారు మీ person వచ్చి. Okay, next nine of cups. ఈ person త్వరగా మీ దగ్గరకు రావాలి అని మీరు ఎదురు చూస్తూ ఉండవచ్చు. ఈ person మిమ్మల్ని, అంటే ఈ పర్సనే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అని మీరు అనుకుంటా ఉన్నారు. ఈ person చాలా కంఫర్ట్ జోన్లో ఉన్నారు. ఈ person మేబీ మిమ్మల్ని అవుటింగ్ తీసుకొని వెళ్ళొచ్చు. అంటే ఇది విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్ అనమాట. మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న మీ కోరిక నెరవేరబోతుంది. మీరు మీ పార్ట్నర్తో అవుటింగ్ వెళ్తారు. The same day they will offer you for dinner. ఆ టైంలో తన మనసులో మాట మీకు చెప్తారు. మీ కంపెనీ తనకు ఎంత సంతోషాన్ని ఇస్తుందో చెప్తారు. ఆ రోజే మీకు క్లారిటీ ఇస్తారు ఈ person. Okay, next ace of swords. మీ జీవితంలో ట్రూత్ఫుల్ న్యూ బిగినింగ్ అవుతుంది. క్లారిటీ వస్తుంది. మీ మైండ్ ఫ్రీ అవుతుంది. తన మనసులో ఉండేది ఎప్పుడైతే ఈ person మీతో చెప్తారో మీ మనసులో ఉండే మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ దూరం అయిపోతాయి. ఎందుకంటే ఈ person మీకు చాలా క్లారిటీ ఇచ్చేస్తారు. ఇన్ని రోజులుగా తను ఎందుకు మీతో మాట్లాడకుండా ఉండింది, ఎందుకు కామ్ అయిపోయింది, ఎందుకు క్లోజ్డ్ బుక్ అయిపోయింది, ఎందుకు యాక్షన్ స్లోగా తీసుకుంటా ఉండేది, ఇవన్నీ మీకు చెప్తారు ఈ person. మీ మైండ్ ఫ్రీ అయిపోతుంది, మీకు క్లారిటీ ఇచ్చేస్తారు ఈ person. ఓకే, మీరు అనుకోవచ్చు ఇన్ని రోజులుగా నాతో మాట్లాడకుండా ఇంకెవరన్నా థర్డ్ పార్టీ ఉన్నారా, నా వెనకాల నువ్వేమైనా రహస్యంగా ఏమన్నా చేస్తూ ఉండేవా, ఆ క్వశ్చన్ మీలో ఉండుండొచ్చు. దాని గురించి కూడా మీ person మీకు క్లారిటీ ఇవ్వబోతున్నారు. మీ వెనకాల తను ఒకవేళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే వాళ్ళతో ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, వాళ్ళ దగ్గరికి ఎందుకు పోవాల్సి వచ్చింది, తర్వాత వాళ్ళ దగ్గర నుంచి తనకి ఏం ఎదురు దెబ్బలు తిరిగాయి, తను ఏం లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారు, ఇవన్నీ కూడా మీకు చెప్పబోతున్నారు ఈ person. అంటే మీరు అనుకోవచ్చు, ఒకసారి నన్ను మోసం చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళిన ఈ పర్సన్ని నేను నమ్మవచ్చా నమ్మకూడదా అని. మీకు మీ person మీద అట్రాక్షన్ అనేది స్ట్రాంగ్గా ఉంటే you have to take risk. మీకు కావాలి ఈ రిలేషన్షిప్ గ్రో కావాలి, మీ పార్ట్నర్తో మీరుండాలి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అన్కండిషనల్ లవ్ చేశారంటే మీ person ఏం చేసినా అది తప్పుగా మీకు అనిపించదు. ఈవెన్ తన దగ్గర ఏదైనా ఫాల్ట్ ఉంటే కూడా అది ఓవర్కమ్ చేసే శక్తి మీకు ఉంటుంది, అంటే ఫేస్ చేసే శక్తి ఉంటుంది. ఓకే, ఈ person మీకు కావాలని మీరు స్ట్రాంగ్గా అనుకుంటే దాన్ని ఫేస్ చేసే శక్తి కూడా మీకు ఉంటుంది. అలాగా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి మీ person బయటకు వచ్చి మీకు ఆఫర్ చేస్తే కూడా మీ పర్సన్ని మీరు నమ్మాలా నమ్మకూడదా అనుకునేటప్పుడు మీరు ఈ రిలేషన్షిప్లో ఉండాలి అని మీరు ఉంటే అనుకుంటే మీరు అది ఫేస్ చేయాల్సిందే, రిస్క్ మీరు తీసుకోవాల్సిందే. ఈ person దీనికి క్లారిటీ ఇచ్చేదానికి రెడీగా ఉన్నారు. క్లియర్ కట్గా మీకు ఆన్సర్ వస్తుంది ఈ person దగ్గర నుంచి. ఈ person మీకు అబద్ధం చెప్పరు. ఓకే, ఎందుకంటే మీ person కూడా మిమ్మల్ని ప్రాణంగా ప్రేమిస్తున్నారు. ఇన్ని రోజులు చూశారు కదా ఈ ప్రపంచం ఎలా ఉంది, మనుషులు ఎలా ఉన్నారు, వాళ్ళ మనసులు ఏ విధంగా మారిపోతూ ఉన్నాయి, వాళ్ళు దే ఏమి ఎదురు చూస్తూ ఉన్నారు ఎదుటి పర్సన్లో, ప్రేమ కోసం వస్తున్నారా, మనీ కోసం వస్తున్నారా, అందం కోసం వస్తున్నారా, ఇంకా వేరే దేనికోసం వస్తున్నారు అనేదంతా మీ పర్సన్కి అర్థమైపోయింది. మీరు ఎంత నిజాయితీగా ప్రేమిస్తున్నారు, వేరే వాళ్ళ ప్రేమలో మీ ప్రేమలో ఏంటి డిఫరెన్స్ అనేది మీ person తెలుసుకున్నారు. ఇంకా మీరు పొమ్మన్నా మీ లైఫ్లోంచి మీ person పోలేరు. Okay, next eight of swords. ఈ person మీకు క్లారిటీ ఇస్తారు. మీ person ఇప్పుడు ఒక పంజరంలో బంధించబడినట్లు ఫీల్ అవుతున్నారు. అంటే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీరే పోయి ఈ తలుపు తీస్తే కూడా ఈ person బయటికి రాలేరు. ఎందుకంటే తను సేఫ్టీగా ఫీల్ కారు బయట, ఆ పంజరంలోనే సేఫ్టీ ఫీల్ అవుతుంటారు. మేబీ మీరు ఉండొచ్చు ఈ సిచ్యువేషన్లో, ఇలాంటి స్థితిలో మీరు ఉండొచ్చు. మీరు మీ పర్సన్ని నమ్ముతున్నారు, కానీ ఎక్కడో ఒక భయం మీ వెంట ఉంది. మీకు సెల్ఫ్ డౌట్ ఉంది. ఎందుకంటే మీ పర్సన్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మటం లేదు. ఎందుకంటే ఒకసారి మిమ్మల్ని మోసం చేస్తున్నారు, అందుకే మీకు నమ్మేదానికి భయపడుతున్నారు మీరు. అదే చెప్పాను కదా, మీ రిలేషన్ ఈ రిలేషన్షిప్లో ఉండాలనుకుంటే మీరు రిస్క్ తీసుకోవాల్సిందే. మీ పర్సన్కి సెకండ్ ఛాన్స్ ఇచ్చి మీ లైఫ్లోకి తీసుకురావాలని మీరు అనుకుంటున్నారు. ఈ కన్ఫ్యూజన్ స్టేట్లోంచి బయటపడి మీ పర్సన్కి మీరు సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి అని అనుకుంటా ఉన్నారు. నెక్స్ట్ the star, ఇది నైన్ ఆఫ్ కప్స్ కింద వస్తుంది. ఇది విష్ ఫుల్ఫిల్మెంట్, ఇది విష్ ఫుల్ఫిల్మెంట్ కాదు, డబుల్ కన్ఫర్మేషన్. ఓకే, ఈ కార్డ్ ఏం చెప్తుందంటే మిమ్మల్ని మీ కోరికల వెంట ఈ కార్డు తీసుకెళ్తుంది. దీంట్లో యూనివర్స్ తప్పులేదు. మీరు మీ మనసుతో మీ హృదయంతో దేనినైతే కోరుకుంటున్నారో అదే యూనివర్స్ మీకు ఇస్తుంది. మీ లైఫ్లో అదే జరిగేటట్లు చేస్తుంది. ఈ person మీకు కరెక్ట్ అని యూనివర్స్ అనుకోబట్టే ఈ person మీ లైఫ్లోకి వచ్చారు. యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు కోరుకున్న person నీ ముందుకు తీసుకొచ్చాను.
ఇప్పుడు నువ్వు లైఫ్ లాంగ్ వీళ్ళతో ట్రావెల్ చేస్తావా లేదా, it's up to you, it's your life. మీరు ఈ పర్సన్ని మీరు మేనిఫెస్ట్ చేశారు, యూనివర్స్ ఈ పర్సన్ మీ కళ్ళ ముందుకు తీసుకొచ్చి పెట్టింది. ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లో కావాలా వద్దా అని మీరు డిసైడ్ చేయాలి. ఇది మీ లైఫ్. ఇప్పుడు మీరు ఈ పర్సన్ నేను నమ్మలేను, నాకొద్దు అట్లా అనుకుంటే మీరు వదిలేసేయచ్చు. లేదా ఈ పర్సనే నాకు కావాలి, ఈ పర్సన్ నేను అన్కండిషనల్గా లవ్ చేస్తున్నాను, ఈ పర్సన్లో ఇలాంటి ఫాల్ట్ ఉండడం వల్ల నేను ఈ పర్సన్ని వదిలేయలేను, ఈ పర్సన్ని నేను మార్చుకొని నా లైఫ్లో నేను లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయగలను అనే నమ్మకం మీకుంటే కాకుండా మీరు లైఫ్లో ఈ పర్సన్తో ట్రావెల్ చేస్తారు. Okay, clear? ఇప్పుడు మీ person మేషరాశి నుంచి వృషభ రాశి వరకు ఉంటే వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ person మేషరాశి నుంచి వృషభ రాశి వరకు ఉంటే, మీ person మేషరాశి అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీరు తన జీవితంలో ఉండాలని కోరుకుంటా ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ person వృషభ రాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇది మ్యారేజ్ ఆఫర్ కూడా ఉండొచ్చు. మీ person మిథున రాశి అయితే స్టక్ అయిపోయినారు. మీ గురించే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్కి. మీ person కర్కాటక రాశి అయితే మనసులో చాలా బాధపడుతూ ఉన్నారు. తన మనసులో ఉండేది మీతో చెప్పలేక, తన మనసులో దాచుకోలేక బాధపడుతూ ఉన్నారు. మీ person సింహరాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. రెండు విషయాల పట్ల జగ్గులు అవుతున్నారు. అంటే మీరు తన లైఫ్లోకి మీ person మీ person సింహరాశి అయితే కదా, మీరు తన లైఫ్లోకి వస్తారా రారా తెలియటం లేదు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ person కన్యా రాశి అయితే తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మీ person తులారాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. తను పడిన కష్టం కో కష్టం ప్రతిఫలం కోసం, అంటే ఈ రిలేషన్షిప్ మీద తను చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు, దాని ప్రతిఫలం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ person వృశ్చిక రాశి అయితే చాలా కంఫర్ట్ జోన్లో ఉన్నారు. తన విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకోవచ్చు. మీ person ధనస్సు రాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. మీ person మకర రాశి అయితే మూవ్ ఆన్ అయిపోయి ఉండొచ్చు మీ లైఫ్లో నుంచి, లేదా తన పాస్ట్ నుంచి మూవ్ ఆన్ అయి మీ దగ్గరకు రావచ్చు. మీ person కుంభరాశి అయితే మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మీ person మీనరాశి అయితే ఈ రిలేషన్షిప్ ఎండింగ్ స్టేజ్లో ఉంది అనుకుంటా ఉన్నారు. మేబీ తనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఉండొచ్చు మేబీ. ఓకే, ఇప్పుడు మీ ఎనర్జీస్, మీ person ఎనర్జీ, మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. మీ ఎనర్జీ, మీ person ఎనర్జీ, ఇది మీ person ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, ఇది మ్యూచువల్ ఎనర్జీ.
మీ person wow, caring connection. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో లైఫ్లా ట్రావెల్ చేయాలనుకుంటున్నారు మనస్ఫూర్తిగా. మీరేమనుకుంటున్నారు? మీరు వాక్ అవే చేయాలనుకున్నారు కానీ చేయలేకపోతున్నారు మీ person నుంచి. ఎట్లా చేస్తారు? ఈ person అంతా ప్రేమిస్తున్నారు కదా, మీరు వాక్ అవే చేయలేరు. యాంగ్జైటీ, ఇద్దరికీ ఒక యాంగ్జైటీ ఉంది. మీరు కలుసుకున్నప్పుడు ఏం మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి, అదంతా మీరు ఊహించుకుంటా ఉన్నారు. మీ person మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఏం మాట్లాడాలి, ఎలా తనని ట్రీట్ చేయాలి, ఇదంతా మీరు ఇమాజిన్ చేసుకుంటా ఉన్నారు. ఒక యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు ఇద్దరు. ఓకే, వేరే ఒరాకిల్ కార్డ్స్లో చూస్తాం. మీ person, మీ ఎనర్జీ, మ్యూచువల్ ఎనర్జీ. మీ person వావ్, కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు మీకు. Super. Commitment and caring connection, ఎంత మ్యాచింగ్ వచ్చేసింది చూడండి, సూపర్గా ఉంది కదా. మీరేమనుకుంటున్నారు మీ person గురించి? Hope. I haven't give up on us yet. మీరు ఇంకా నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. మీ person ఎప్పటికైనా మీ లైఫ్లోకి తిరిగి వచ్చేస్తారు అని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. రీయూనియన్, ఇద్దరు రీయూనియన్ కోరుకుంటా ఉన్నారు. మీ person మీ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, అదేలాగా మీరు మీ person మీద హోప్ పెట్టుకున్నారు. ఇద్దరు రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. మీ person name ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో చూస్తాం. M H G U N P K R L O I. The me person name ఈ లెటర్స్తో స్టార్ట్ కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్విచ్ వర్డ్ చెప్తాను. Universe provides me beautiful relationship, thank you universe. ఇది స్విచ్ వర్డ్గా రాయండి, కామెంట్స్లో పెట్టండి. Okay, universe provides me beautiful relationship. మీ పర్సన్తో మీకు బ్యూటిఫుల్ రిలేషన్షిప్ ఉంటుంది, మీ లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. This is so be it అంటే తదాస్తు అని అనమాట. సో బీ it అంటే ఓకే, మీ లైఫ్ బ్యూటిఫుల్గా ఉండబోతుంది. మీరు అఫర్మేషన్స్ చేయండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.